విశ్రాంతి దినమున పరిశుద్ధం ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము.
విశ్రాంతి దినమును గూర్చి పరిశుద్ధంగా ఆచరించుటకు ధర్మశాస్త్రము ద్వారా, మోషే ధర్మశాస్త్రం ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి 12 మంది గోత్రుల వారికి జనాంగానికి ధర్మశాస్త్రం బోధిస్తున్నాడు, చెప్తున్నాడు. జాగ్రత్త, విశ్రాంతి దినమును మాత్రం మీరు బాగా ఖచ్చితంగా ఆచరించాలి.
6 దినములు నీవు కష్టపడి
6 దినములు పని చేసుకొని ఏడవ దినమున దేవుడైన యెహోవా విశ్రాంతి దినం.
ఏడో దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము.
అందుకే ఆ రోజు ఎవరు ఏ పని చేయకూడదు. దేవుణ్ణి ఆరాధించడానికి ప్రత్యేకంగా నీవు 6 రోజులు నీ సుఖభోగాలతో సుఖించు, సంతోషించు, కష్టపడు, కష్టార్జితం చేసుకో. కానీ ఒక్కరోజు మాత్రం విశ్రాంతి దినమున, ఏడవ దినమున నీవు ఖచ్చితంగా దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. నువ్వెంత గొప్ప ఉద్యోగస్తుడైనా ఎన్నితలైనా మనం దేవుణ్ణి ఆరాధించే దినము ఖచ్చితంగా ఆచరించాలి. ఒకవేళ ఆచరించకపోతే ఆనాడే ధర్మశాస్త్ర ప్రకారంగా మోషే బోధించినప్పుడు ఒక వ్యక్తి ఏం చేశాడో ఒకసారి చూద్దాం. అదే సంఖ్యాకాండము 15వ అధ్యాయం 32, 36 వచనాలు చూసినట్లయితే విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. 6 దినములు కష్టపడి ఒకరోజు నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధికి రావాలని దేవుని ఆజ్ఞ ధర్మశాస్త్రం చెప్తుంది.